Hi, hello, నమస్తే, welcome to H six story board. Guntur general ప్రభుత్వ ఆసుపత్రిలో అరుదైన సర్జరీ జరిగింది. పేషెంట్కు ఇష్టమైన సినిమా చూపిస్తూ బ్రెయిన్ ట్యూమర్ సర్జరీని విజయవంతంగా పూర్తి చేశారు వైద్యులు. ప్రైవేట్ ఆసుపత్రులకు పరిమితమైన అత్యాధునిక చికిత్సలు ప్రభుత్వ ఆసుపత్రిలో విజయవంతంగా పూర్తి చేస్తున్నారు. ఈ క్రమంలో ఏపీ ప్రభుత్వం వైద్య రంగంలో తొలిసారిగా రోగి మెలకువలో ఉండంగానే మెదడు ఆపరేషన్ చేశారు guntur ggh వైద్యులు. పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ మండలం ఐలపురంకు చెందిన పండు అనారోగ్యానికి గురయ్యాడు. జనవరి రెండో తేదీన అపస్మారక స్థితిలో ఉన్న అతన్ని guntur జనరల్ ఆసుపత్రికి తీసుకువచ్చారు కుటుంబ సభ్యులు. అప్పటికే కుడి చేయి, కుడికాలు చచ్చుపడిపోయాయి. దీంతో వైద్యులు ఆసుపత్రిలో చేర్పించుకొని అన్ని రకాల వైద్య పరీక్షలు నిర్వహించారు. అందులో మెదడులోని ఎడమ భాగంలో ఉండే మోటార్ క్యారెక్టర్స్లో కణిత ఉందని నిర్ధారించారు. దీని కారణంగానే కాలు చెయ్యి చచ్చుబడినట్లు రోగి బంధువులకి తెలిపారు వైద్యులు. అయితే రోగికి శస్త్రచికిత్స చేసి కణిత తొలగించాలని వైద్యులు సూచించారు. మెదడులో సున్నితమైన భాగం కావడంతో రోగి మెలకువగా ఉండేటప్పుడే ఆపరేషన్ చేయాల్సి ఉంటుందని సూచించారు. ఆపరేషన్ జరిగే సమయంలో ప్రాణానికే ప్రమాదం జరిగే అవకాశం ఉందని వైద్యులు రోగి బంధువులకి తెలిపారు. అయినప్పటికీ చికిత్స చేయాలని బంధువులు వైద్యులకి తెలిపారు. దీంతో వైద్యులు రోగికి సర్జరీ చేసేందుకు ముందుకు వచ్చారు. ఈ క్రమంలో రోగికి ఇష్టమైన హీరో మహేష్ బాబు అని తెలుసుకున్నారు. అందులో పండుకి ఇష్టమైన పోకిరి సినిమా వేసి అతన్ను చూస్తుండగా ఆపరేషన్ చేయడం మొదలుపెట్టారు.
నీ పేరు చెప్పు, ఎలా ఉన్నావు అని మాట్లాడుతూ, ఎందుకంటే ఎడం పక్క భాగంలోనే చేయకాలు చేయకాలు కంట్రోల్ ఉంటుంది, ప్లస్ మాట కూడా కంట్రోల్ ఉంటుంది. అందుకోసం మాట్లాడుతూ తన మాట ఎఫెక్ట్ అవ్వకుండా ఉండడానికి, ప్లస్ ఈ చేయకాలు మీద ఎఫెక్ట్ ఎక్కువ అవ్వకుండా ఉండి తగ్గడానికి అనుకూలంగా మనం ఇదంతా చేయడం జరిగింది.
వైద్యులు రోగితో మాట్లాడుతూ డాక్టర్లు చెప్పిన విధంగా కాలు చేయి కదుపుతుండగా మెదడులోని సున్నితమైన భాగాలకు దెబ్బ తగలకుండా చికిత్స నిర్వహించినట్లు ప్రొఫెసర్ సత్యనారాయణ మూర్తి పెంచులయ్య చెప్పారు. దీన్ని అవేక్ సర్జరీ అనే వైద్య పరిభాషలో అంటారని, మెదడులోని ఇతర భాగాలకు ఎటువంటి సమస్య రాకుండా ఇలాంటి శస్త్రచికిత్స చేస్తారని తెలిపారు. ఆపరేషన్ పూర్తయిన తర్వాత రోగి పూర్తిగా కోలుకోవడంతో పండుని డిశ్చార్జ్ చేశారు.
కాలు చేయి వీక్నెస్ తగ్గి రోగి సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నట్లు వైద్యులు చెప్పుకొచ్చారు. ఈ తరహా ఆపరేషన్లు ఆంధ్రప్రదేశ్లోని ఏ ఇతర ప్రభుత్వ ఆసుపత్రిలో జరగలేదని, మొదటిసారిగా గుంటూరులో చేశారని సూపరింటెండెంట్ కిరణ్ చెప్పారు.
చెప్పండి, గుంటూరుని ఒక స్పెషల్ గానే తీసుకున్నారనుకోవాలి. ఆయన కూడా మనకి మన కాలేజీకి guntur విజయవాడకి నోడల్ ఆఫీసర్ ఉన్నారు కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్క డెవలప్మెంట్ గానీ తను అబ్జర్వ్ చేస్తున్నారు. ఇలాంటి ఎవేక్ ఎనస్థీషియా ఇచ్చి ఒక అద్భుతమైన గ్లయోమా అనే ట్యూమర్, ఒక మేజర్ బ్రెయిన్ ట్యూమర్ ని తీసివేయటం అంటే మాత్రం చాలా అరుదుగా గవర్నమెంట్ సెక్టర్ లో జరుగుతూ ఉంటది. ఇక్కడ గుంటూరులో అయితే మాత్రం ఇంతవరకు జరగలేదు. రాష్ట్రంలో మిగతా మెడికల్ కాలేజీలో కూడా ఎక్కడా జరగలేదని మన చేస్తున్నారు. కానీ గవర్నమెంట్ సెటప్ లో మాత్రం ఇంతవరకు చేయలేదు. ఇదే ప్రప్రథమం. మనకి ఆంధ్రప్రదేశ్ లోని అన్ని టీచింగ్ హాస్పిటల్స్ లో కూడా ఫస్ట్ టైం ఉన్నారు. అలానే న్యూరో సర్జరీ పీజీలు పది మంది ఉన్నారంటే వండర్ఫుల్ వర్క్ చేయొచ్చు. ప్రతిరోజు మీరు అందుబాటులో ఈ ఆపరేషన్ బయట ఇలాంటి ఎవేక్ ఎనస్థీషియా మీకు పూర్తి మత్తు ఇవ్వకుండా మీరు మెలకువగా ఉన్నప్పుడే ఒక ఆపరేషన్ చేయటం వల్ల ఆయనకి ఏమాత్రం నరాలు దెబ్బతినకుండా చేయడం జరిగింది. ఇలాంటి ఆపరేషన్ బయట ప్రైవేట్ హాస్పిటల్లో మత్తు డాక్టర్లే దాదాపు ఒక లక్ష రూపాయలు తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు గంటలు నిమిషాలు లెక్క వేస్తున్న మత్తు డాక్టర్లు ఉన్నారు. ఒక గంట అయితే ఇంత, ఒక నిమిషం అయితే ఇంత, ఒక అరగంట అయితే ఇంత అని నిమిషానికి నిమిషానికి రేట్లు నిర్ణయిస్తున్న ప్రైవేట్ ప్రాక్టీస్ డాక్టర్లు కూడా ఉన్నారు. కానీ ఇక్కడ మన గవర్నమెంట్ డాక్టర్లు పోలయ్య గారు లాంటి వాళ్ళు అయితే ఉచితంగా చేస్తున్నారు. ఇదే ఆపరేషన్ మరి బయట అయితే రెండు మూడు లక్షలు ఖర్చు అయ్యే ఆపరేషన్ ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉచితంగా జగనన్న ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ స్కీమ్ కింద జరిగిందమ్మా మీకు. సో ఆరోగ్యశ్రీ స్కీమ్ కింద జరగడం అద్భుతం కాబట్టి మీరు కూడా ప్రజలకు తెలియజేయండి. వాళ్ళ జగనన్న ఆరోగ్యశ్రీలో మీకు ఉచితంగానే జరిగింది. అలానే ఆసరా డబ్బులు వచ్చినాయా మీకు? హాయిగా తినండి. హాస్పిటల్ గురించి మంచిగా చెప్పి
మత్తు విభాగం మేము ఆలోచించి ఈ పేషెంట్కి తెలివి ఉండగానే ఆపరేషన్ చేస్తారు కాబట్టి ఆయనకి నొప్పి లేకుండా అలా మత్తు ఇవ్వాలని ప్లాన్ చేశాము. దానికి సంబంధించిన క్రైటీరియా ఈ పేషెంట్ దగ్గర కనపడటంతో మాకు మేము కూడా ముందుకు వచ్చి చేశాము. మా డాక్టర్స్, మా టీము, సర్జికల్ టీముతో కలిసి సక్సెస్ఫుల్గా చేయించడంతో నేను చాలా సంతోషిస్తున్నాను. ఇక ముందు కూడా ఇట్లాంటి క్రైటీరియా వచ్చిన పేషెంట్లకి మేము తప్పక మా సహాయం చేస్తామని మేము తెలియజేస్తున్నాము.
అది కూడా నేను ఆయన దృష్టికి తీసుకెళ్తే ఈ కొత్త మెడికల్ కాలేజీలో ముప్పై మంది ముప్పై మంది ఇరవై ఐదు ఇరవై తొమ్మిది మంది ఎందుకున్నారు, ఆయన కూడా ఆశ్చర్యపోయి వెంటనే ఎక్కడైతే కానీ
తర్వాత కుడికాలు కుడి చేయి చచ్చుబడిపోవడం వల్ల గుంటూరు జనరల్ హాస్పిటల్కు ఐదో తారీఖున వచ్చారు. ఆ, మా న్యూరో సర్జరీ మొత్తం టీము మొత్తం పరీక్ష చేసి జాయిన్ చేయించి తర్వాత తనకు కావాల్సిన మన మిగతా పరీక్షలన్నీ చేయించాము. దానికంటే ముందు వచ్చిన రోజు తన పరిస్థితి ఆల్టర్డ్ సెన్సోరియం, సరిగా మాట్లాడలేకపోవడం, కుడికాలు కుడిచేయ చచ్చిపడడం, గ్రిప్ ఏదైతే హ్యాండ్ గ్రిప్ ఉందో అది ఆ, జీరోకి పడడం జరిగింది. ఆ, బ- చేతి కాళ్ళు వచ్చి చెయ్యి వచ్చి power two by five, lower కాలు టూ బై ఫైవ్ పక్షవాతంతో మన దగ్గరికి జాయిన్ కావడం జరిగింది. కావలసిన వైద్య పరీక్షలన్నీ నిర్వహించి ఆ, ఆయన యొక్క వ్యాధి నిర్ధారణ చేయడం జరిగింది. ఆ, దాన్ని ఎంఆర్ఐ దాన్ని బట్టి చూస్తే ఆ, ఆ, పండు గారికి ఎడమ వైపు ఏదైతే కాలు చెయ్యిని కంట్రోల్ చేయగలిగే భాగం నందు దానికంటే కొంచెం ముందున ఆ, ట్యూమర్ ఉన్నట్టు వ్యాధి నిర్ధారణ చేశాము. దానికి ఏంటంటే మోటార్, దాన్ని మోటార్ స్ట్రిప్ అంటారు. దానికంటే కొంచెం ముందు ఉండడం వల్ల.